Hi అండి, నమస్తే. Welcome to Devi vlog. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వతో ఇలా కొత్తగా స్వీట్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులో పావు కప్పు వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యి బదులు మీరు కావాలంటే ఏదైనా రిఫైండ్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇది కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వని అంటే ఉప్మా రవ్వని వేసుకుని ఫ్రై చేసుకోండి. రవ్వ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా ఇందులో ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అవుతుంది చూడండి. అప్పుడు టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని కానీ మీ దగ్గర పాలపొడి ఉంటే పాలపొడిని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని కూడా రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. మరో పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పంచదార అయినా తీసుకోవచ్చు. ఇందులో హాఫ్ కప్పు వాటర్ వేసుకుని ఈ బెల్లం అంతా కరిగే వరకు కలుపుతూ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత వడకట్టి తీసుకోండి. ఏదైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను మొత్తం కొంచెం కొంచెంగా కలుపుతూ వేసుకోవాలి. ఇదంతా దగ్గర అయ్యేంత వరకు కలుపుతూ నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ను మీడియంలోనే పెట్టుకుని రవ్వలో ఉన్న నెయ్యి పైకి తేలే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాకా యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేసుకుని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా స్వీట్ అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా స్వీట్ అంతా దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఏదైనా ప్లేట్కి కానీ ట్రేకి కానీ నెయ్యి అప్లై చేసుకుని దీనిని అందులోకి వేసుకోండి. తర్వాత ఏదైనా గిన్నెతో కానీ ఇలా గరిటతో కానీ సాఫ్ట్గా అయ్యేలాగా చేసుకోవాలి. అప్పుడు అప్పుడు స్వీట్ అనేది చూడడానికి బాగుంటుంది సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ఈ విధంగా ట్యాప్ చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా స్వీట్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు వీటిని మనకు కావాల్సిన షేప్లో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చినట్లుగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఎందులో అయినా స్టోర్ చేసుకుంటే నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.